ఎట్లంటే, పేతురు అంటున్నాడు తన సహోదరులతో, మిగతా శిష్యులతో, ప్రభు లేడు కదిగా, నేను మరలా చేపలు పట్టబోదును. ఇక్కడ గమనించండి, పేతురు ఒక మాట పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, నేను చేపలు పట్టబోతును పట్టబోతున్నాను అని చెప్తున్నాడు. ఎవరితో? మిగతా సహోదరులతో, యేసు ప్రభు శిష్యులతో. నేను చేపలు పట్టబోతాను అని అంటున్నాడు. అంటే అర్థం ఏంటిదంటే అక్కడ నేను అనేది తన అహమును చూపిస్తుంది. ఏం చూపి చెప్పండి? తన యొక్క అహమును చూపిస్తుంది. నేను అంటున్నాడు, నేను అంటున్నాడు. నేను అనేది అది ఉప్పొంగే జీవితాన్ని చూపిస్తుంది. దేవుని పిల్లలమైన మన జీవితాలు ఎప్పుడు కూడా నేను అనేటువంటి అహము రానివ్వకూడదు కూడదు. సామెతల గ్రంథము ఆ పదహారవ అధ్యాయం అనుకుంటాను, అక్కడ ఇరవై రెండవ వచనంలో చదువుతా ఉంటాము. ఆ నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు, అదేనా పద్దెనిమిదో వచనమా? చదవండి ఒకసారి.
నాశనమునకు ముందు గర్వము నడుచును.
ఎన్నో వచనము?
పద్దెనిమిది.
పద్దెనిమిదో వచనం, పదహారవ అధ్యాయము పద్దెనిమిదో వచనము. నాశనమునకు ముందు గర్వము నడుచును,
పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును.
పడిపోవుటకు ముందు ఏం ఏం నడుస్తుందంట?
అహంకారం.
అహంకారమైనటువంటి మనస్సు, అహంకారమైనటువంటి మనస్సు. కాబట్టి మన జీవితాల్లో బాగా గమని గమనించాలి. ఏ ప్రభునైతే మనం రుచించామో, ఏ ప్రభునైతే ఎరుగుతున్నామో, ఏ ప్రభుని పోలి నడుచుకోవడానికి ఇష్టపడుతున్నామో ఆయన పోలి ఉండాలి తప్ప ఏ కోశాను కూడా మనలో అహమును గర్వమును రానివ్వకూడదు. అది మన పతనానికి దారి తీస్తూ ఉంది. నేను మంచిగా పాటలు పాడతాను అనుకోవచ్చు, వాక్యం చెప్తాను అనుకోవచ్చు, నేనే ఆత్మీయంగా ఉన్నాను అనుకోవచ్చు. నేను అనేటువంటి అహం అనేది ఎప్పుడు కూడా రానివ్వకూడదు. ఒక తోటి అల్పమైనటువంటి విశ్వాసి నీ ఎదుట ఉండవచ్చు, బహుశా ప్రార్థన సరిగా రాకపోవచ్చు, వాక్యం సరిగా తెలియకపోవచ్చు, ఆత్మీయంగా అన్ని విషయాలు తక్కువ కావచ్చు. వారి ఎదుట మనం దమ్మాన్ని కనపరచకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? అతిశయాన్ని కనపరచకూడదు. మిక్కిలి అల్పమైనటువంటి ఒక సహోదరి కానీ ఒక సహోదరుడు కానీ దేవుని సంఘంలోనికి వచ్చినప్పుడు వారి ఎదుట మనం ఎట్లంటే సంపూర్ణమైనటువంటి సాత్వికాన్ని మనం కలిగి ఉండాలి, దీనత్వాన్ని, మృదుత్వాన్ని కలిగి ఉండాలి. నీకు చదువు ఉండవచ్చు, నీకు ఉద్యోగం ఉండవచ్చు, నీకు స్థాయి అంతస్తు ఉండవచ్చు, నీకు బలగం ఉండవచ్చు, కానీ దేవుని ఇంట్లో అవి కనపరచకూడదు. ప్రభు సన్నిధిలో దీనత్వము అనేటువంటి వస్త్రాన్ని పేతురు అదే రాస్తాడు కదా, మొదటి పేతురు ఐదవ అధ్యాయంలో, దీన మనసు అనే వస్త్రమును ధరించుకొని అనే మాట ఉంది. దీన మనసు అనే వస్త్రం ధరించుకోండి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు ఏమిస్తాడు చెప్పండి? కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం అతిశయపడకూడదు, గర్వించకూడదు.
అహము మనల్ని పడద్రోస్తుంది. గర్వం మనల్ని పడద్రోస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు బల్ల దగ్గర మనం నేర్చుకోవాల్సినటువంటి విషయము ఎప్పుడు కూడా పొగరుబోత్తనముతో ఉండకూడదు కదా. ఇశ్రాయేలు పిల్లలంట ఎటువంటి వారంటే మెడవంచనటువంటి వారు. ఎప్పటి నుంచి? బాల్యం నుంచి నీకు ఇది వాడికే కదా. ఎప్పుడు లోబడ్డావు? కాడి కాడికి అలవాటు పడినటువంటి కోడవలని ఉన్నావు అని యిర్మీయాలో రాయబడుతుంది. కాబట్టి వాక్యములో మనం చూస్తున్నాము, ఇక్కడ పేతురు యొక్క వైఫల్యము ఏమిటంటే, నేను అంటున్నాడు, నేను చేపలు పట్టిపోతున్నా అంటే నాకు అనుభవం ఉంది, నేను ఏదైనా చేయగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను, నేను పోతున్నాను, నేను వెళ్తున్నాను అన్నప్పుడు మిగతా వారు ఏమన్నారు, నువ్వు పోతున్నావు కదా అయితే నేను కూడా వస్తానని ఒకలంటే ఒకరు, ఒకలంటే ఒకళ్ళు దాదాపు సుమారు తొమ్మిది మంది తయారైనారు. వారికి సాయంకాలం అయితే యూదులకు దినము ప్రారంభము. సాయంకాలము సముద్రానికి వెళ్ళారు, దోణలు తీసుకున్నారు, వలలు తీసుకున్నారు. ఒక గంట ప్రయాసపడ్డారు, తొందరగా దొరుకుతాయి అనుకున్నారు. కానీ ఒక గంట అయిపోయింది, రెండు గంటలు అయిపోయింది, మూడు గంటలు అయిపోయింది. సుమారు తొమ్మిది గంటల వరకు ప్రయాసపడ్డారు. ఎన్ని గంటలు చెప్పండి? తొమ్మిది గంటల వరకు ప్రయాసపడి ఉంటారు నాకు తెలిసి. సూర్యోదయం అవుతుండగా దరిదాపు ఇంకా సూర్యుడు ఉదయించలేదు, అంతవరకు ప్రయాసపడ్డారు. బహుశా గంట తర్వాత, రెండు గంటల తర్వాత వారు వేస్తుందే వేస్తున్నారు, తిరిగే తిరుగుతున్నారు. అంటే మో పేతురు ఏమనుకున్నాడంటే, ఏ నాకు తెలియదా ఈ సంగతులు, చేపలు పట్టే సంగతి నాకు తెలియదా అని అనుకున్నాడు. కానీ ఓడిపోయిన జీవితము, వైఫల్యం చెందినటువంటి జీవితము, దిగజారిపోయినటువంటి జీవితము ఏంటిదో తెలుసా? నాకు అన్నీ తెలుసులే అనుకున్నాడు. ఎవరు? పేతురు. రెండవది, ప్రభువు లేకుండా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ప్రభు లేడు, ప్రభు తనతో లేడు, ప్రభువును సంప్రదించలేదు, ప్రభు సెలవు లేదు, ప్రభు ఆజ్ఞ లేదు. నాకు వ్యాపారం ఏంటిదో తెలుసు, నాకు లావాదేవీల సంగతి తెలుసు, నా బతికేందో నాకు తెలుసు అని అనుకొని విరచాసుకొని కొన్నిసార్లు వెళుతూ ఉంటాము. కొన్నిసార్లు అట్లు చాచుకుని వెళుతూ ఉంటాము. పెద్దలు చెప్పేది వినము, దేవుని మాట లక్ష్య పెట్టము. అట్లు పేతురు తయారైపోయినాడు. పేతురు ఏమని చెప్పండి? తయారైపోయినాడు. ప్రభు లేకుండానే, ప్రభు అనుమ అనుమతి లేకుండానే, ప్రభు సెలవు లేనిదే వెళ్ళిపోయాడు. తర్వాత తన ప్రయాసం అంతా వృధా చేశాడు. రాత్రంతా కష్టపడ్డాడంటే తినదంతా గంట.